బాగున్నారండి? ఈరోజు భోజనంలో భాగంగా కొంచెం లైట్గా పులావ్ చేశానండి, మసాలా లే ఎక్కువ లేకుండా. అలాగే బంగాళదుంప కూర చేశాను, పెరుగు చట్నీ. ఇప్పుడు మా హస్బెండ్ టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారండి. ఏమండి, భోంచేద్దురు రండి. భోజనం పెట్టానండి మా హస్బెండ్కి. చికెన్ కర్రీ ఏం లేదు, బంగాళదుంప కూర, పెరుగు చట్నీ. ఏమండి, టేస్ట్ చేయండి ఎలా ఉందో.
అలాగే హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజున మా మిస్సెస్ కొంచెం పలావ్ చేసింది ఫ్రెండ్స్. అలాగే దుంపకూర చేసింది,
నిజంగా మనకి అప్పుడప్పుడు తినాలనిపిస్తుంటుంది కదండి.
దుంపలతో పులుసు చేసింది. ఇప్పుడే చాలా వేడివేడిగా తీసుకొచ్చింది ఫ్రెండ్స్. మరి మొదటి ముద్ద టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. అబ్బా అద్భుతం!
చాలా బాగుందండి.
నువ్వు దుంపకూరతో చేసావు, దుంపతో పులుసు, ఆ పులుసు ఈ పలావ్ కాంబినేషను అదిరిపోయింది.
పులుసు కాదులేండి, దుంప కూర కొంచెం చారులాగా చేశాను.
అదే అదే ఆ సూప్ కొంచెం ఎండాకాలం సూప్ లాగా చేసావు కదా, పలావ్ కూడా చాలా చక్కగా ఉంది, చాలా బాగా చేసావు.
ఎండాకాలం కదా. thanks అండి.
పలావ్ మంచి టేస్ట్గా ఉంది, నూనె తక్కువగా
ఆయిల్ తక్కువ, మసాలాలు తక్కువ వేసి చేశానండి.
మసాలా తక్కువగా వేసి.
చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా ఎండాకాలం చేసుకోవాలంటే లైట్గా ఆయిల్ వేసుకొని మసాలా కూడా కొంచెం తగ్గించుకొని తీసుకుంటే బాగుంటుంది. ఎండాకాలం కాబట్టి మసాలా ఫుడ్ తింటే మనకు కొంచెం వాటర్ ఎక్కువ అవుతుంది అండి.
ఇదిగో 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 నా మాట చూడు, నువ్వు ఒక ముద్ద టేస్ట్ చూడు, మీరే నీకు అర్థమవుతుంది ఎంత బాగుందో, అంత టేస్ట్ నీకు అర్థమవుతుంది.
అబ్బా చాలా బాగుందండి.
చాలా బాగా కుదిరింది పలావు దుంపకూర.
అసలు పలావ్ బాగుంది, దుంపకూర కాంబినేషన్ సూపర్ ఉందండి. నిజంగా చికెనే కాదు కానీ అప్పుడప్పుడు ఇలా కూడా తినొచ్చు అనిపించింది.
అవును, మంచి కాంబినేషన్
సూపర్ ఉందండి. ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి.
దుంపకూరతో కూడా.
అలాగే మన ఛానల్ని ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మీరు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులకి మన ఛానల్ని పరిచయం చేయండి friends. Thank you to all.
Thank you friends.